IBS, irritable bowel syndrome. So పేరులోనే ఉన్నట్టుగా ఎవరైనా పర్సన్ ఇరిటేషన్లో ఉన్నప్పుడు ఎలా బిహేవ్ చేస్తారో ఈ పర్టికులర్ డిజార్డర్ ఉన్న పేషెంట్స్లో ఈ జీర్ణ వ్యవస్థ కూడా అలాగే బిహేవ్ చేస్తుంది. సో ఈ IBS అనేది అసలు ఎందుకు వస్తుంది? ఇది ఒక ఫంక్షనల్ బవెల్ డిజార్డర్, అంటే దీనికి ఎటువంటి ఆర్గానిక్ కాజు ఉండదు. సో మనం ఎన్ని టెస్టులు చేసినా సరే మన బాడీలో ఎటువంటి అబ్నార్మాలిటీ ఉండదు. సో ఈ IBS యొక్క సిమ్టమ్స్ రావడానికి గల ప్రధానమైన కారణం విసరల్ హైపర్ సెన్సిటివిటీ. అంటే ఈ పర్టికులర్ డిజార్డర్ ఉన్న పేషెంట్లో జీర్ణ వ్యవస్థ బాగా ఓవర్గా రియాక్ట్ అవుతూ ఉంటుంది. IBSలో మాటి మాటికి మోషన్స్ వచ్చినట్టు ఉండడము, ఏదైనా తిన్న వెంటనే మోషన్స్కి వెళ్ళాలి అనిపించడము, కొన్నిసార్లు కాన్స్టిపేషన్ ఉండడము, కడుపులో నొప్పిగా ఉండడము, కడుపు ఉబ్బరంగా ఉండడము, ఒక్కొక్కసారి వామిటింగ్ సెన్సేషన్ రావడము, ఇవన్నీ కూడా IBS symptoms. ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా ఏదైనా స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్ అప్పుడు కానీ, యాంగ్జైటీలో ఉన్నప్పుడు కానీ, డిప్రెషన్లో ఉన్నప్పుడు కానీ, ఫిమేల్స్లో అయితే మెన్సెస్ టైంలో కానీ అగ్రవేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఏ సిమ్టమ్ అయితే ప్రిడామినెంట్గా ఉంటుందో దాన్ని బేస్ చేసుకొని ఈ IBSని మూడు రకాలుగా మనం చూడాలి. అదేంటంటే IBSD, అంటే ఎవరిలో అయితే డయేరియా ప్రిడామినెంట్గా ఉంటుందో దాన్ని మనం IBSDగా క్లాసిఫై చేస్తాము. ఎవరిలో అయితే కాన్స్టిపేషన్ అనేది ప్రిడామినెంట్ సిమ్టమ్గా ఉంటుందో దాన్ని మనం IBSCగా క్లాసిఫై చేస్తాం. కొంతమందిలో కొన్ని రోజుల పాటు డయేరియా ఉండడం ఫాలోడ్ బై కాన్స్టిపేషన్ ఇలా ఆల్టర్నేటివ్గా వస్తూ ఉంటుంది. దీన్ని మనం IBS mixed వెరైటీగా క్లాసిఫై చేస్తాం. కొంతమందిలో ఏదైనా ఇన్ఫెక్షన్ తర్వాత ఈ IBS symptoms రావచ్చు. దీన్నే మనం పోస్ట్ ఇన్ఫెక్షియస్ IBS అని చెప్పేసి అంటాం. కొంతమందిలో ఈ మధ్య కాలంలో కోవిడ్ తర్వాత కూడా ఈ IBS symptoms చూస్తున్నాం. IBSని ఎలా డయాగ్నోస్ చేయాలి? ఈ IBS diagnose చేయడానికి స్పెసిఫిక్ టెస్ట్ అంటూ ఏం లేదు. క్లినికల్ సిమ్టమ్స్ని బేస్ చేసుకొనే ఈ IBSని డయాగ్నోస్ చేయాల్సి ఉంటుంది. అవేంటంటే ఎవరిలో అయితే కడుపులో నొప్పి ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటుందో, అంటే అట్లీస్ట్ వారానికి ఒక రోజైనా కడుపు నొప్పి వస్తూ ఇలా ప్రొలాంగ్డ్ పీరియడ్ పాటు, అంటే అట్లీస్ట్ 3 months పాటు ఈ కడుపులో నొప్పి ఉంటూ, ఈ కడుపులో నొప్పి అనేది మోషన్కి రిలేటెడ్గా ఉండడం అనమాట. అంటే కొంతమందిలో మోషన్ పాస్ చేసిన తర్వాత ఈ కడుపులో నొప్పి తగ్గుతుంది, కొంతమందికి మోషన్కి వెళ్ళిన తర్వాత ఈ కడుపులో నొప్పి రావడము, ఒక్కొక్కసారి change in frequency of stool, అంటే కొంతమందిలో ఎక్కువగా మోషన్కి వెళ్ళాలనిపించడం, కొంతమందికి అసలు మోషన్ అవ్వకపోవడము, కొంతమందిలో స్టూల్లో కన్సిస్టెన్సీ చేంజ్ అవ్వడము, అంటే స్టూల్ అనేది వాటరీగా మారడము, ఒక్కొక్కసారి స్టూల్లో మ్యూకస్ ఉండడము, ఇలా ఉంటూ ఉంటాయి. ఈ సిమ్టమ్స్తో పాటుగా కొన్ని రకాల వార్నింగ్ సిమ్టమ్స్ లేనట్లయితే మనం అప్పుడు IBSని డయాగ్నోస్ చేయొచ్చు. ఆ వార్నింగ్ సిమ్టమ్స్ ఏంటంటే ఎక్సెసివ్గా వెయిట్ లాస్ ఉండడము, మోషన్లో బ్లడ్ రావడము, లేదా ఫీవర్ ఉండడము, రక్తహీనత ఉండడము, రికరెంట్గా వామిటింగ్స్ రావడము. వారిలో అయితే ఈ IBS symptoms ఉండి ఈ వార్నింగ్ సిమ్టమ్స్ ఉండవో వారిలో మనం IBS diagnose చేయొచ్చు.
ఎవరిలో అయితే ఈ వార్నింగ్ సిమ్టమ్స్ కూడా ఉంటాయో వారిలో ఏదైనా ఆర్గానిక్ కాజ్ ఉందా లేదా అనేది ఎవాల్యుయేట్ చేయడం కోసం కొన్ని టెస్టులు చేసుకోవాల్సి ఉంటుంది. IBSని ఎలా ట్రీట్ చేయాలి? సో ఈ IBSలో ఉండే ప్రెడామినెంట్ సిమ్టమ్ని బేస్ చేసుకొని మెడికేషన్స్ అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటుగా ప్రధానంగా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసుకోవాలి. IBS symptoms stress and యాంగ్జైటీలో worsen అవుతూ ఉంటాయన్నమాట. అందువలన యోగా, మెడిటేషన్, ఫిజికల్ యాక్టివిటీ వల్ల కొంతవరకు ఈ సిమ్టమ్స్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు. ఎవరిలో అయితే సిమ్టమ్స్ కంట్రోల్లో ఉండవో వారిలో సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఆఫర్ చేయొచ్చు. IBS ఉన్న వారిలో ఎటువంటి డైట్ తీసుకోవాలి? సో ఈ IBS యొక్క సిమ్టమ్స్ కొన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ వల్ల వర్సన్ అవుతూ ఉంటాయి. అవేంటంటే ఏ ఫుడ్లో అయితే హై ఫుడ్ మ్యాప్స్ ఉంటాయో వాటిని అవాయిడ్ చేయాలి. ఫుడ్ మ్యాప్స్ అంటే fermentable oligosaccharides, disaccharides, monosaccharides and polyols. అంటే ఈ పర్టికులర్వి ఏ ఫుడ్లో అయితే ఎక్కువగా ఉంటాయో అవి అవాయిడ్ చేయడం వల్ల ఈ IBS సిమ్టమ్స్ని కంట్రోల్లో ఉంచవచ్చు. అవేంటంటే ఫ్రూట్స్లో కనుక చూసినట్లయితే apples, mangoes, watermelons etcetera. వెజిటబుల్స్లో garlic, onion, cauliflower, dairy products, bread, artificial sweeteners. So వీటన్నిటిలో ఈ ఫుడ్ మ్యాప్ కంటెంట్ అనేవి ఎక్కువగా ఉండడం వల్ల వీటి వల్ల ఈ సిమ్టమ్స్ అగ్రవేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో వీటికి ఆల్టర్నేటివ్గా ఈ ఫుడ్ మ్యాప్స్ లోగా ఉండే ఫుడ్స్ తీసుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఫ్రూట్స్లో oranges, pineapples, kiwi, grapes and వెజిటబుల్స్లో carrot, leafy vegetables, tomatoes, potatoes, నట్స్లో walnuts, peanuts ఇవి తీసుకోవచ్చు.